నమస్తే, Agri Teluguకు స్వాగతం. ఐదు ఎకరాల విస్తీర్ణంలో సాగవుతున్న దానిమ్మ తోట ఇది. ఈ దానిమ్మ తోట వచ్చేసి అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం ముట్టాల గ్రామంలో ఉంది. ఎం శివానంద్ గారు ఈ దానిమ్మ తోట అయితే సాగు చేస్తున్నారు. గత ఏడాదే మొదటి పంట అయితే తీసుకున్నారు. ఈ ఏడాది ఇది రెండో పంట. దిగుబడి చాలా బాగా వచ్చింది. ఏ చెట్టుకు చూసినా కూడా చాలా కాయలు అయితే కాసాయి, మంచి సైజులు కూడా ఉన్నాయి. మరి ఏ రకానికి చెందిన దానిమ్మ అయితే సాగు చేస్తున్నారు, యాజమాన్య పద్ధతులు, మార్కెటింగ్ గురించి శివానంద్ గారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి శివానంద్ గారు.
నమస్కారం సార్.
శివానంద్ గారు, ఇతర పంటలతో పోలిస్తే దానిమ్మ చాలా రిస్క్తో కూడుకున్న పంట.
అవును సార్.
మీకు ఎందుకంటే సాగు చేయాలనిపించింది?
ఎందుకంటే రిస్క్ పంట అయినా కూడా లాభాలు బాగుంటాయని అందరూ అంటుంటే దాని వైపు వచ్చినాం సార్ అట్లా.
మళ్ళీ ఏదైనా కొత్త పంటకు వెళ్ళే ముందు అంటే మనము విచారిస్తాం.
అవును సార్.
మీరు కూడా అట్లా ఎవరన్నా పంటలు వేరే తోటలు చూసి పెట్టడం జరిగిందా, లేదైతే మీరు సొంత
అవును అవును సార్. ఏం లేదు సార్, యూట్యూబ్లో చూసే మేము కూడా పెట్టాలనే అవగాహనకు వచ్చినాం సార్.
సో దానిమ్మ సాగు చేయడానికి యూట్యూబే కారణం.
అవునవును సార్.
శివానంద్ గారు, మీరు ఏ రకాన్ని అయితే ఎంచుకోవడం జరిగింది?
భగవా రకం సార్.
ఎక్కడి నుంచి తెప్పించారు?
ఈ మహారాష్ట్ర నుంచి తెప్పించిన సార్ మొక్కలు, జైన్ కంపెనీ వాళ్ళు.
మహారాష్ట్ర నుంచి తెప్పించారు. ఎంత పడింది మొక్క?
నలభై రెండు రూపాయలు నలభై మూడు రూపాయలు పడింది సార్.
అంటే ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు అయితే నాటడం జరిగింది?
నాలుగు వందల మొక్కలు నాటినాం.
మొక్కకి మొక్కకి సాలుకి సాలుకి ఎంత గ్యాప్ అయితే పెట్టడం జరిగింది?
ఇప్పుడు సాలకి సాలకి మధ్యలో ఎనిమిది అడుగులు, ఇట్లా పన్నెండు అడుగులు పెట్టినాం సార్. ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే మాత్రము పద్నాలుగు పది పెట్టుకుంటే బాగుంటుంది సార్.
ఎందుకు అట్లా? అంటే మీరు ఎందుకు పెట్టుకోలేదు?
ఇరుకు అవుతుంది సార్.
ఈ నాలుగేళ్లలో మీరు ఏం తెలుసుకున్నారు?
ఇంతకుముందు వేరే వాళ్ళు చెప్పిన ప్రకారం మేము పన్నెండు ఎనిమిది పెట్టినాం సార్. ఇప్పుడైతే ఇరుకు అవుతుంది సార్. రాను రాను చెట్లు పెద్దగా అయ్యే కొద్దీ ఏదన్నా మందు కొట్టుకోవడానికి ట్రాక్టర్ బారేడాలన్నా కూడా ఇరుకు అవుతుంది సార్.
శివానంద్ గారు, నాటిన తర్వాత ఇరవై నెలల వరకు మీరైతే వెయిట్ చేయడం అయితే జరిగింది.
అవును సార్.
మరి ఈ మధ్యలో యాజమాన్య పద్ధతులు ఏం చేపట్టారు? అంటే ఈ మధ్యలో మొక్కకి ఏమన్నా చీడపీడలు ఆశిస్తాయా? వాటిని ఎట్లా అధిగమించారు? ఆ వివరాలు.
చీడపీడలు ఏం పెద్దగా ఆశించవు కానీ తెగుళ్ళు ఎక్కువ వస్తాయి సార్.
ఏది మొక్కలకు కూడా?
మొక్కలకు ఇవి బ్లైట్, బ్లాక్ బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది ఎక్కువ, దాంతో నుంచినే ఎక్కువ మంది తీసేస్తారు తోటల్ని.
ఆహా, నేనేమంటున్నా అంటే ఇప్పుడు మనం ఇరవై నెలల వరకు మీరు పంటకైతే వెళ్ళలేదు. ఈ మధ్యలో మొక్కలకి చీడపీడలు ఆశిస్తాయా?
ఏం పెద్దగా ఆశించవు. బ్లై పంటకు వెళ్ళిన తర్వాతే ఎక్కువ ప్రభావం ఉంటుంది.
ఏదైనా పంటకు వెళ్ళిన తర్వాతే ఆశిస్తాయి. శివానంద్ గారు, మీరు పంటకైతే ఎప్పుడు వెళ్తుంటారు సాధారణంగా?
సాధారణంగా ఏప్రిల్ లాస్ట్ కానీ మే నెలలో కానీ పంటకు వెళ్తుంటాం.
అంటే ఎన్ని నెలలు ఎన్ని నెలలు అయితే బెట్ట పెట్టడం జరుగుతుంది?
మార్చిలో మార్చి ఫస్ట్ కల్లా నీళ్ళు వదిలేస్తాం సార్. ఏప్రిల్ ఇరవై తర్వాత లేదంటే మే నెలలో పంటకు వెళ్తాం సార్.
మరి పంటకు వెళ్ళే ముందు ఏం జాగ్రత్తలు అయితే తీసుకుంటారు? అంటే మొక్కకు సంబంధించి,
ప్రూనింగ్ చేపిస్తాం సార్, బాగా చేపించి ఇత్రిలు కొడతాము.
అంటే నీళ్లు స్టాప్ చేసే ముందు.
నీళ్ళు స్టాప్ చేసేస్తాం. నీళ్ళు స్టాప్ చేసినాక రెండు నెలలు వాడబట్టినాక ప్రూనింగ్ చేపించి ఇత్రిలు కొడతాం. పం ఆకు రాలేకి కొడతాం సార్.
ఎత్రిలు అంటే దేనికి అది?
ఇత్రిలు కొట్టిన తర్వాత ఒక వారం రోజులకి అట్లా నీళ్ళు వేస్తాం సార్. మొదటి నీళ్ళు నీళ్ళు తడి పెడతాం.
తడి.
వాటి నుంచి ఇంకా ఆరు నెలలు పంట కాలం ఉంటుంది సార్.
ఇప్పుడు మార్చి ఏప్రిల్ బెట్ట పెట్టేస్తాము, ఇంకా మే నుంచి పంటకు వెళ్తారు.
బెట్టకు పెట్టేస్తాం. మే నెల కానీ ఏప్రిల్ వర్షం, ఈసారి వర్షం వచ్చింది. ఆ వర్షం వచ్చి ఏప్రిల్ మేము మే ఫస్ట్కి పోదాం అనుకున్నాము. ఓ పది రోజుల ముందే వర్షం వచ్చింది. ఇంకా అలాగే పంటకు వెళ్ళేసినాం.
సో మనకి బెట్ట తర్వాత పంట కాలం ఎంత ఉంటుంది? అంటే మనం పూత దశ నుంచి కాయ పూర్తిగా రావడానికి, అంటే కోతలు రావడానికి ఎన్నెళ్ళు అయితే మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది?
మొదట మొదటి నీళ్ళు వేసినప్పటి నుంచి ఆరు నెలల దాకా మెయింటెనెన్స్ ఉంటుంది.
మెయింటెనెన్స్ ఉంటుంది. శివానంద్ గారు, ఈ దానిమ్మలో ఈ చీడపీడల తాకిడి చాలా ఎక్కువ, ముఖ్యంగా బ్లైట్, ఈ కాయ పగుళ్ళు, ఆంత్రాక్నోసిస్.
అవును సార్. అవును సార్.
మరి ఒక రైతుగా మీరు దాదాపు నాలుగేళ్ళ నుంచి దానిమ్మ సాగు చేస్తున్నారు.
అవును సార్.
వీటికి ఎలాంటి మందులు అయితే మీరు పిచికారీ చేస్తుంటారు?
మేము నేటివ్ సార్, బ్లైట్కి నేటివ్తో పాటు క్యాలియన్ థర్టీ ఫైవ్ అనేది వాడతాము. మళ్ళీ ఎఫ్ఎంసి కంపెనీలో గిజికో, దాంతో పాటు మ్యాగ్నికా అనేది వాడతాము. మళ్ళీ కోసైడు, ఇట్లాంటివి వేరే కంపెనీలు కూడా తెగుళ్ళ మందులు వాడుతుంటాం సార్.
ఇక ఏ పంట అయినా సరే కాయలు బాగా సైజులు రావాలంటే ఎరువుల యాజమాన్యం కూడా చాలా ముఖ్యమైన అంశం. మీరు ఎటువంటి యాజమాన్య పద్ధతులు అయితే చేపట్టడం జరిగింది?
అవునవును సార్. మేమైతే పశువుల పేడ వేసినాం సార్. ఓ ముప్పై ట్రాక్టర్ల ఎరువు ఐదు ఎకరాలకిను.
ఐదు ఎకరాలకి.
దాదాపు ఒక యాభై బస్తాలు డిఏపిను, పొటాషు, వేప చెక్క ఇవన్నీ కలిపి ఒక యాభై బస్తాల దాకా ఒకసారి వేసినాం సార్. అంతే. ఇంకా సంవత్సరంలో పంటకెళ్ళే ముందు ఒకసారి పెడతాం.
అదే ఎప్పుడు బెట్టకు
బెట్టకు గురి చేసి నీళ్ళు ఎప్పుడైతే వేస్తామో మొదటి నీళ్ళు అప్పుడు వేస్తాం సార్. నేను
అంటే ఎన్ని రోజుల ముందు అయితే వేస్తారు? ఇప్పుడు సపోజ్ వారం తర్వాత నీళ్లు పెడదాం అనుకుంటాము, అప్పుడు తోలేసి పది రోజుల ముందు తోలేస్తారు.
ఓ పది రోజుల ముందే పది రోజుల ముందే వేసేస్తాం సార్. అవును సార్.
చాలా ఏరియాల్లో ఈ దానిమ్మలో కలుపు అలాగే వదిలేస్తుంటారు, మీరైతే బాగా క్లీనింగ్ పెట్టారు.
అవును అవునవును సార్.
ఏది నిజం, ఏదైతే బాగుంటుంది?
ఏమో సార్, నాకైతే గడ్డి ఉంటే నచ్చదు. కొంతమంది గడ్డి తొగ్గకూడదు, పీకేయకూడదు, అట్లే ఉన్నీళ్ళ అది ఇది అని అంటారు. నాకైతే అది ఏమవుతుందో ఏం లేదో కానీ గడ్డి అయితే ఉన్ని ఉన్ని బుద్ధి కాదు సార్ నాకు.
కొంతమంది ఏం చెప్తారంటే గడ్డి పెట్టుకుంటే సన్బర్న్ అంటే సూర్యుని ఎండ తీవ్రత కొద్దిగా తగ్గుతుంది కాయల మీద, సన్బర్న్ అనేది రాదని చెప్తారు.
అవునవును సార్. అంటారు కానీ సార్ నేనేమనుకుంటానంటే ఇప్పుడు డ్రిప్ మందులు వదులుతా అంటాం సార్. డ్రిప్ మందులు వదిలినప్పుడు గడ్డి ఎక్కువ పీక్కుంటా ఉంటుంది, చెట్లకు తక్కువ.
అవునులే, ఎరువు మనం వేసింది అవి కూడా అలా
అవును సార్. మనం మనం వేసిన ఎరువు అంతా ఈ గడ్డే తినేస్తే ఇంక చెట్లు ఎప్పుడు సార్ తినేది, అందుకని నేను గడ్డి ఉండే ఉంచాం సార్ మేము.
దిగుబడి విషయానికి వస్తే మీరు తొలి పంటకి అంటే గత ఏడాది ఈ ఐదు ఎకరాలకు గాను ఎంత దిగుబడి వచ్చింది?
అవును సార్. ముప్పై టన్నులు వచ్చింది సార్, వచ్చింది సార్.
ముప్పై టన్నులు మొదటి పంటకే, ఎకరాకు దాదాపు ఆరు టన్నులు.
అవును అవును సార్. వచ్చింది సార్.
మరి ఈ పంటకు తీసుకుంటే ఇది రెండో పంట, ఇప్పుడు ఈరోజు చివరి కోత అనుకుంటా,
అవునవును సార్. అవును సార్. చివరి కోత సార్ ఈరోజు అయిపోతుంది.
దీనికి ఎంత దిగుబడి వచ్చింది?
ఇప్పుడు యాభై టన్నుల పైనే సార్.
యాభై టన్నుల పైన వచ్చింది.
నిన్నటికే నలభై ఐదున్నర తెగింది సార్. ఈరోజు ఒక ఆరు కానీ ఆరున్నర కానీ. దానిమ్మ పంట పెట్టినప్పుడు సార్ పెట్టి ఇడిచిపెడితే కాదు సార్, పెట్టి చాలా జాగ్రత్తగా రోజు అబ్జర్వ్ చేస్తున్నారు సార్ చెట్లలోనూ తిరుగుతూను.
పంటకి వెళ్ళినప్పుడు.
పంటకు వెళ్ళినప్పుడు చిన్నపిల్లల్ని ఎట్లా చూసుకుంటారో అట్లా చూసుకోవాలి సార్ మొక్కలు.
అవునండి, అంటే వర్షాలు పడ్డప్పుడు వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు కంపల్సరీ చెక్ చేయాలంటారు, అట్లయితేనే మనం బయటపడగలం.
చెక్ చేయాలి సార్. అవును అవునవును సార్.
శివానంద్ గారు, ఈ తోటలో చూస్తుంటే దీనికి జాలి కూడా వేయించినట్టున్నారు వల్ల ఏం పక్షుల తాకిడి ఎక్కువ ఉందండి?
అవును సార్. పక్షుల తాకిడి చిలుకలు ఎక్కువ వస్తాయి సార్, చిలుకలే ఎక్కువ కొట్టేది. రాత్రిపూట్ల గబ్బిలాలు వస్తాయి, ఆ గబ్బిలాలు వచ్చి తినిపోతాయి. చిలుకలు ఎక్కువ వస్తాయి పగలంతాను.
ఎంత అయిందండి ఖర్చు ఐదు ఎకరాలకి?
ఐదు ఎకరాలకి దాదాపు డెబ్బై ఐదు వేల దాకా అయింది.
అవునా?
ఎకరాకు పదహైదు వేలు. కట్టెలు
అంటే వాళ్ళే వచ్చి వేయిస్తారా? ఏవేవి ఉంటాయి మన మెటీరియల్?
మన మెటీరియల్ కట్టెలు తంతి, కట్టెలు పాతి పెట్టుకొని తంతి తెచ్చి పెట్టుకుంటే వాళ్ళ వాళ్ళే వేసిపోతారు.
కట్టెలు, తంతి. కట్టెలు ఇంత దూరం పెట్టుకొని చెప్తారా ముందే వాళ్ళు మనకి?
చెప్తారు.
ఎన్ని అడుగులు కొట్టి నాటారు?
ఈ ఒక సాలు ఇడిచి ఇంకో సాలకి, ఒక సాలు ఇడిచి ఇంకో సాలకి చెట్లు నాటినాం. ఇట్లా ఇట్లా సాళ్ళంటే వచ్చేసి నాలుగు చెట్లకు ఒక కట్టె.
ఎకరాకు నాలుగు చెట్టుకు ఒక కట్ట. ఎకరాకు ఎన్ని కట్టెలు పట్టాయండి?
ఎకరాకు దాదాపు అరవై కట్టెల దాకా పట్టినాయి.
అరవై కట్టెలు.
కట్టెలు తంతి రెడీ చేసి పెట్టింటే వల వాళ్ళదేను, వాళ్ళతో పాటు కూలీలు వాళ్ళే వస్తారు. వాళ్ళు ఎకరాకు ఏడు వేల ఐదు వందలు తీసుకుంటారు.
ఓకే, అంతా కలిపి దాదాపు పదహైదు వేలు దాకా వస్తుంది.
పదహైదు వేలు దాకా వస్తుంది.
తోట చుట్టూ కూడా మీరు జాలి వేయించారు ఎందుకండి?
ఉడతలు రాకుండా చుట్టూ ఇలాంటి చిన్న వాళ్ళు వేయించినాం సార్. ఇది
అంటే చుట్టూ తోట చుట్టూ వేయించారా?
తోట చుట్టూరు వేయించినాం సార్.
చుట్టూ పైన కింద ఎటువంటి పక్షులు?
పైన పక్షులు రాకుండా ఉండేదానికి కింద ఈ ఉడతలు ఎక్కువ, ఉడతల దాడి ఎక్కువ ఉంది సార్ మాకు. ఉడతలు రాకుండా ఈ చిన్న వాళ్ళు వేయించినాం సార్ ఇది.
శివానంద్ గారు, ఈసారి కూడా చాలామందికి దానిమ్మ తోట ఉన్న రైతులు పంట రాలేదు, నష్టపోవడం కూడా జరిగింది.
అవునవును సార్. అవును సార్.
మరి మీకేమో ఉన్న ఐదు ఎకరాల్లో దాదాపు ఎకరాకు పది టన్నుల దాకా దిగుబడి వచ్చింది.
అవునవును సార్.
అంటే మీ పొలంలో ఏం చీడపీడలు ఏం రాలేదా?
వచ్చినాయి సార్, మాకు కూడా వచ్చిండే. బ్లైట్ వల్ల దాదాపు నాలుగు వందల చెట్లు ఖాళీ చేసేసినాం సార్. ఉరువేను పూర్తి బీకేసినాం సార్.
అంటే కాయలు పూర్తి పీకేశారా? మరి ఆ నాలుగు వందల చెట్లు పోని ఈ దిగుబడి వచ్చిందా?
పోను ఈ దిగుబడి వచ్చింది సార్. దాదాపు పదహారు వందల చెట్లకి దాదాపు చెట్టుకు ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల దాకా ఉన్నాయి సార్. ఆ నాలుగు వందల చెట్లు పోను యా దాదాపు అరవై టన్నులు పై అయినాయండి ఇటు సార్.
అది కూడా వచ్చింటే దాదాపు అయినా కూడా మంచి దిగుబడి అయితే వచ్చిందండి.
మంచి దిగుబడి అయితే వచ్చింది సార్. దాదాపు యాభై రెండు టన్నుల దాకా వచ్చింది.
ఒక్కొక్క చెట్టు సరాసరి ముప్పై ఐదు కేజీల దాకా దిగుబడి వచ్చింది.
ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల దాకా వచ్చినాయి సార్.
మరి ఎట్లా వెళ్తుందండి, ఎట్లా అమ్ముతున్నారు మార్కెట్ రేట్ మీరు?
ఇప్పుడు జీరో కటింగ్ సార్ తొంభై ఐదు రూపాయలతో అమ్మినాం సార్.
జీరో కటింగ్ అంటే ఎట్లా?
జీరో కటింగ్ అంటే చిన్నది ముప్పై గ్రాములు నలభై గ్రాములు గ్రాములతో సంబంధం లేకుండా ప్రతి చిన్న కాయ కూడా తొంభై ఐదు రూపాయలతోనే సార్.
అన్నీ లావుటివి, మీడియం సైజువి అన్నీ.
అన్నీ మొత్తం లావుటివి చిన్నవి అన్నీ
అంటే క్యాష్ ఇక్కడే ఎక్కడికి ఎక్కడే అమ్ముతున్నారు?
క్యాష్ ఇక్కడే ఇచ్చిపోతారు సార్ వీళ్ళు.
ఓ క్యాష్ అండ్ క్యారీ అంతే.
అవును సార్.
ఎంత అయిందో మీకు తోటలోనే ఇచ్చేస్తున్నారు.
సాయంత్రమే ఇచ్చేసి పోతారు సార్.
ఆహాహాహా. దాదాపు ఈ లెక్కన మనకి యాభై టన్నులు వేసుకున్నా దాదాపు నలభై ఐదు లక్షల దాకా ఆదాయం.
అవునవును సార్.
ఇక పెట్టుబడి విషయానికి వస్తే ఎంత పెట్టుబడి వచ్చింది?
అవును సార్.
మొదటి సంవత్సరం గురించి మాట్లాడదాం.
సార్
ఎంత దిగుబడి వచ్చింది, ఎంత ఆదాయం వచ్చింది,
సార్ మొదటి సంవత్సరము ఎకరానికి ఆరు టన్నులు, ఐదు ఎకరాలకి ముప్పై టన్నులు వచ్చింది సార్.
పెట్టుబడి ఎంత అయింది?
పెట్టుబడి అయితే ఓ పన్నెండు లక్షల దాకా అయింది సార్ ఫస్ట్ ఇయర్.
ఫస్ట్ ఇయర్ కాబట్టి అంటే దాదాపు రెండు చిల్లర వచ్చింది.
అవునవును సార్.
మరి ఈ సంవత్సరం విషయానికి వస్తే ఈసారి ఎంత పెట్టుబడి వచ్చింది
పెట్టుబడి అంటే దాదాపు పన్నెండున్నర దాకా అయింది సార్ ఈ సంవత్సరం కూడా.
ఈ సంవత్సరం కూడా? శివానంద్ గారు, కొత్తగా సాగు చేయాలనుకుంటే దానిమ్మ రైతులకి మీరు ఇచ్చే అంటే సలహాలు ఏంటి? ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో దానిమ్మ సాగు చేయాలంటే చాలామంది రైతులు వెనుకంజ వేస్తున్నారు.
అవునవును
విపరీతమైన పెట్టుబడులు, అలాగే విపరీతమైన చీడపీడలు కూడా ఎక్కువ వస్తాయి.
అవును సార్. అవునవును సార్.
సో ఈ రిస్క్ అంతా ఎందుకని చాలామంది వెనుకంజ అయితే వేస్తుంటారు. కానీ మీరు వాళ్ళకు ఒక ఒక సక్సెస్ఫుల్ రైతుగా మీరు నిలిచారు.
అవును సార్.
ఎట్లా ఉంటుంది ఎవరైనా కొత్తగా సాగు చేయాలనుకుంటే?
ఎవరైనా కొత్తగా సాగు చేయాలనుకుంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి సార్. మొక్కలు పెట్టి పెట్టినాక ఊరికే పెట్టి ఇడిచి పెడితే మిగతా పంటల్లాగా అంత ఈజీగా రాదు సార్ రాదు సార్. చాలా జాగ్రత్తగా చూసుకోవాలా, రోజు అబ్జర్వ్ చేయాలా. పెట్టుబడికి కూడా బాగానే వెనకం చేయకూడదు.
వెనుకంజ చేయకూడదు.
పెట్టుబడి బాగా పెట్టాలా, బాగా చూసుకోవాలి సార్. ముఖ్యంగా చాలా కేర్గా ఉండాలా.
శివానంద్ గారు, చాలా సంతోషంగా ఉంది.
అవును సార్.
ఎందుకంటే దానిమ్మ సాగు చేసి సక్సెస్ఫుల్గా పంట అయితే తీస్తున్నారు రెండు సంవత్సరాల నుంచి.
అవును సార్. అవును సార్.
ఈ దానిమ్మ సాగు గురించి అలాగే యాజమాన్య పద్ధతులు, మార్కెటింగ్ గురించి చాలా మంచి వివరాలు తెలియజేశారు. నమస్కారం అండి.
నమస్కారం సార్. రాలే.